నమస్తే, welcome to ANR News Updates. Hyderabad చెరువుల కుంటల పరిరక్షణ కోసం ఏర్పాటు చేసిన హైడ్రా తన దూకుడిని ఇంకా పెంచింది. ఈ హైడ్రా హోరున వర్షం కురుస్తున్నప్పటికీ కూడా కూల్చివేతలు ఏమాత్రం ఆపకుండా అక్రమ కట్టడాలన్నింటినీ కూల్చివేస్తుంది. ఈ నేపథ్యంలో హైడ్రా ఆరుగురి అధికారులపై వేటు వేసినట్లు తెలుస్తుంది. అధికారం తన చేతుల్లో ఉంది కదా అని ఇష్టం వచ్చినట్టు అక్రమంగా ఎక్కడ పడితే అక్కడ సంతకాలు పెడుతూ అక్రమ కట్టడాలకు అనుమతి ఇచ్చిన వారిపైన వేటు వేసినట్లు తెలుస్తుంది. నిజాంపేట్ మున్సిపల్ కమిషనర్ పైన, చందానగర్ డిప్యూటీ మున్సిపల్ కమిషనర్ పైన, హెచ్ఎండిఏ ఏపీఓ పైన, బాచుపల్లి తహసీల్దార్, మేడ్చల్ జిల్లా సర్వే అధికారి పైన ఆర్థిక నేర విభాగంలో ఫిర్యాదు చేసింది. ఈ నేపథ్యంలో వీరిపైన నిబంధనలకు విరుద్ధంగా అనుమతి ఇచ్చారనే విషయంపై వేటు వేయడం జరిగింది. ఇలా నిబంధనలకు విరుద్ధంగా ఎవరు ఎటువంటి కట్టడాలకు ఇంతకు ముందు అనుమతి ఇచ్చినా సరే వారందరిపైన కూడా ఇప్పుడు వేటు వేస్తామని హైడ్రా అందరినీ హెచ్చరిస్తా ఉంది. ఇక ఈ హైడ్రా పనితీరును కనుక చూసుకున్నట్లయితే ఈ హైడ్రా ఇప్పటి వరకు ఎక్కడ ఎటువంటి అక్రమ కట్టడాలు కనిపించినా సరే వాటన్నిటిని కూల్చివేయడంలో ఎటువంటి వెనకడుగు వేయట్లేదు. చివరికి ముఖ్యమంత్రి అన్న ఇల్లును కూడా కూల్చివేయడానికి వెనకడుగు వేయట్లేదు. దీనికి సంబంధించి ముఖ్యమంత్రి తమ్ముడు తిరుమల రెడ్డి ఇల్లు బఫర్ జోన్ లో ఉన్నప్పటికీ అతడికి కూడా హైడ్రా నోటీసులు పంపించడం జరిగింది. 30 రోజుల్లోపు మీరు ఆ ఇల్లును కనుక ఖాళీ చేసి వెళ్ళకపోతే హైడ్రా తమంతట తామే వచ్చి ఆ ఇల్లును కూలగొడతామని చెప్పడంతో తిరుమల రెడ్డి గారు తాను కూడా స్వయంగా రియాక్ట్ అయ్యి మీరేమొద్దు నేనే ఇల్లును కూలగొడతా అని తానే చెప్పుకోవడం జరిగింది. ఈ విధంగా హైడ్రా ఇటు పాలక పక్షానికి సంబంధించి అయినా అటు ప్రతిపక్షానికి సంబంధించి అయినా ఎటువంటి పెద్ద అధికారికి సంబంధించిన ఇల్లులైనా సరే వాళ్ళ వ్యాపార సంస్థలైనా సరే బఫర్ జోన్లలో ఉన్నాయని తెలిస్తే, చెరువుల్ని కుంటల్ని ఆక్రమించి కట్టుకున్నారని తెలిస్తే ఏ మాత్రం ఆలోచించకుండా కూలగొట్టడానికి నిర్ణయం తీసుకుంటుంది. ఈ విషయంగా ఇటు అక్బరుద్దీన్ ఓవైసీకి సంబంధించిన ఫాతిమా కాలేజీ పైన కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. ఈ అకాడమిక్ ఇయర్ అయిపోయిన తర్వాత అక్బరుద్దీన్ ఓవైసీనే స్వయంగా తన కాలేజీని కూలగొట్టుకోవాల్సిందిగా హైడ్రా కమిషనర్ రంగనాథ్ తానే స్వయంగా నోటీసులు పంపించడం జరిగింది. ఈ హైడ్రా ఇంతకు ముందు అక్రమాలకు పాల్పడిన వాళ్ళపైన కూడా వేటు వేస్తుంది. ఆ విషయంగానే ఆరుగురు అధికారులపైన ఆర్థిక నేరాలకు పాల్పడ్డారని ఆరుగురు అధికారులపైన కూడా వేటు వేయడం జరిగింది. సో హైడ్రా ఇలాగే ముందుకు కొనసాగుతూ అక్రమ కట్టడాలన్నింటినీ తొలగించి హైదరాబాద్లో జంట జలాశయాలను కాపాడాలని కోరుకుందాం. సో మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like, share, subscribe to ANR News Updates.
Yeah.